Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి RRB Group D సంబంధించి రిక్వైర్మెంట్ 2026 సంబంధించి మనకి దాదాపుగా 22,195 జాబ్ వేకెన్సీ అయితే రావడం జరిగిందండి. సో వీటి యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది ఎగ్జామ్ ప్రాసెస్ అనేది, అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి, అప్లై ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, కావాల్సిన డాక్యుమెంట్ అని చెప్పేసి వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో మనకి రైల్వేలో ఉద్యోగం కోసం సంపాదించాలనుకున్న వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం అయితే భారీ అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో CN 09205 సంబంధించి అంటే 2025 ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో కొన్ని అనున్న కారణాల వల్ల మనకి 2026కి వచ్చేది. ఇక్కడ ఆల్ ఇన్ వన్ PDF ఉంది, అక్కడ మీరు చదువుకోవచ్చు ఆ PDF అనేది. సో ఇక్కడ మనకి railway recruitment board of RRB సంబంధించి మొత్తం ఖాళీలు వచ్చేసరికి మనకి 22,195 పోస్టులు అయితే ఉన్నాయండి. సో పోస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టార్క్ మెయింటైనర్ అలాగే పోస్ట్ మ్యాన్ సంబంధించి మనకి జనవరి 31 నుంచి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవడం జరిగింది. అలాగే చివరి తేదీ వచ్చేసరికి మార్చి 2 వరకు అయితే మనకు ఉందండి. సో వీటి యొక్క అర్హతలు ఏంటి కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో 10th class pass అయినటువంటి వాళ్ళు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఐఐటి చేసే వాళ్ళు మనకి ఇక్కడ RRB సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే వయసు వచ్చేసరికి మనకి 1-1-2020 నాటికి 18 నుంచి 33 సంవత్సరాలు, అలాగే ఓబీసీ వచ్చేసరికి 3 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వచ్చేసరికి 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో ఎంపిక విధానం అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా మనల్ని ఎంపిక చేస్తారని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే డీటెయిల్స్ అనేది మొత్తం మనకి ఏజ్ 33 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫిజికల్ ఎఫెక్టినేషన్ టెస్ట్ ఉంటుంది, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే మెడికల్ టెస్ట్ ఉంటుందండి. సో పరీక్ష విధానం అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం ఉంది. సో 100 మార్క్స్కి అయితే ఇవ్వడం జరిగిందండి. జనరల్ సైన్స్ వచ్చేసరికి మనకి 25 మార్క్స్, అలాగే మ్యాథమెటిక్స్ వచ్చేసరికి 25 మార్క్స్, రీజనింగ్ వచ్చేసరికి మనకి 30 మార్క్స్, అలాగే జీకే కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి 20 మార్క్స్ అండి. టోటల్గా మనకి 100 మార్క్స్. నెగిటివ్ వచ్చేసి 1/3 అయితే ఉంటుందండి మనకి ఇక్కడ. సో 1/3 అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. RRB సంబంధించి మార్చి 2 వరకు అయితే మనకి అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు అప్లై విధానం ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం ఇప్పుడు చూద్దాం. మనకి టైమింగ్ వచ్చేసరికి 90 మినిట్స్ అనమాట. సో నెగిటివ్ వచ్చేసరికి 1/3 మార్క్స్ అనమాట. సో ఈ విధంగా మనకి ఫిజికల్ ఎఫెక్షన్స్ టెస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ పురుషుల విభాగం, స్త్రీల విభాగం సంబంధించి బరువు అలాగే పరుగు పందెం సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. సో మనకి పురుషులు వచ్చేసరికి 35 kgs అనమాట. సో 100 మీటర్స్ 2 మినిట్స్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 2 మినిట్స్లో ఎత్తాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే పరుగు వచ్చేసరికి మనకి 1000 మీటర్స్ 4:15 నిమిషాలు మాత్రం టైం ఇవ్వడం జరిగిందండి. అలాగే మహిళా విభాగానికి వచ్చేసరికి 20 కేజెస్, అలాగే 100 మీటర్స్ 2 మినిట్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే 1000 మీటర్స్ మనకి ఇక్కడ 5:40 నిమిషాలు మాత్రమే మహిళల విభాగానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఏ కాస్ట్కి ఎంత ఫీజు అనేది అప్లై చేసుకునేటప్పుడు మెన్షన్ చేయాలి, అమౌంట్ కట్టాలని చెప్పేసి. అలాగే ఇక్కడ మనకి రీఫండ్ కూడా కొంతమందికి కూడా ఉంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 500 అండి. సో రీఫండ్ అనేది 400 అనేది రీఫండ్ చేయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఉమెన్స్ అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి 250 అండి. వీళ్ళకి ఫుల్ అమౌంట్ అనేది రీఫండ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎలా అప్లై చేయాలి, వీటి యొక్క ప్రాసెస్ ఏంటి, ముందుగా మనము ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ అబ్బాయి అమ్మాయి కానీ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. సో ఆల్రెడీ ఇదివరకే అకౌంట్ ఉంటే గిన అవసరం లేదు. సో అకౌంట్ ఉంటే మటుకు మనం అప్లై చేసేటప్పుడు క్రియేట్ అన్ అకౌంట్ అని చెప్పేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్టర్ చేసుకుంటే మాత్రమే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి వీటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మీరు చదువుకోండి. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు ఏమన్నా నాతో కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉంటాయి, అందులో మీరు జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ కానీ అలాగే వాట్సాప్ గ్రూప్ కానీ. సో నేను లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. సో ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంది. సో మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో ఇదివరకే మీరు ఓల్డ్గా ఇంతవరకే రైల్వే దానికి అప్లై చేసుకుంటే డైరెక్ట్ లాగిన్ మీద క్లిక్ చేసి మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు అవడం జరుగుతుంది. సో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ క్లీనింగ్ డేట్ అనేది మనకి 2/3/2026 వరకు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇలా మనకి క్లోజింగ్ డేట్ అనమాట. మనకి ఇలా జనవరి 31న ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవడం. చూడండి, ఇదివరకు మనము RRBకి సంబంధించి లాగిన్ ఏంటి ఇక్కడ లాగిన్ విత్ ఆర్ఆర్ అకౌంట్ అని చెప్పేసి ఉండాలి. లేదంటే కొత్తగా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారు క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో 10th class mark లిస్ట్లో ఉన్నటువంటి డేటా మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో మీరు ఆధార్ డేటా అనేది ఇచ్చిన కూడా తీసుకోదు. సో 10th class Aadhaar details కరెక్ట్గా ఉండాలి. సో ఇక్కడ నేను పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే కంట్రీ నేషనాలిటీ అనేది మనం ఇండియా కాబట్టి ఇండియా సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఫుల్ నేమ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ వ్యక్తి యొక్క ఫుల్ నేమ్, అలాగే రీటైపింగ్ ఫుల్ నేమ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో 2 టైమ్స్ అనేది మనం నేమ్ అనేది ఇవ్వాలి. అలాగే ఇక్కడ మనకి ఏమన్నా నేమ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే గిన ఎస్ అని క్లిక్ చేయొచ్చు. మీకు నేమ్ కరెక్ట్గా ఉంటే గిన నో అని క్లిక్ చేయండి. సో మీకు ఏమన్నా నేమ్ అనేది కొంతమందికి రెండు విధాలుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసి చేసుకోవచ్చు. సో నేమ్ అయితే కరెక్ట్గా ఉంది కాబట్టి నో అని క్లిక్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది మన యొక్క సర్టిఫికేట్లో 10th class సర్టిఫికేట్లో ఏదైతే ఉందో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అది మాత్రమే మెన్షన్ చేయాలండి. సో మార్క్ లిస్ట్లో ఏదైతే ఉందో ఇక్కడ మీరు ఆల్రెడీ మీ క్యాలెండర్ అయితే ఇస్తారు. ఇక్కడ మీకు 2028 అని చెప్పి క్లిక్ చేస్తే వాళ్ళ యొక్క ఇయర్ అనేది రావడం జరుగుతుంది. సో మన ఇయర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, నేను ఏ విధంగా అయితే చేస్తున్నా ఆ విధంగా చేసుకోండి మీరు కూడా. సో నేను ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది 10th mark షీట్లో ఏదైతే ఉందో అదే ఇక్కడ మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. సో మెన్షన్ చేసినాక ఇక్కడ మళ్ళీ మనకి మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. సో మరోసారి నేను డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం జెండర్ సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో జెండర్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఫాదర్ నేమ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మన యొక్క ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ మెమోలో ఫాదర్ పేరు అయితే ఉంటుందండి. అంటే మ్యారేజ్ అయిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో వారికి ఫాదర్ పేరు అయితే ఉంటుంది, వారు మాత్రమే ఇవ్వాలి, ఫాదర్ పేరు మాత్రమే ఇవ్వాలి. అలాగే 2 టైమ్స్ అనేది మనకి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి పేరు అనేది. అలాగే మదర్ నేమ్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. సో మదర్ నేమ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి రీటైప్ మదర్ నేమ్ అని చెప్పేసి ఉంటుంది. సో రెండు కలర్లో మనకి మదర్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ అలాగే అభ్యర్థి యొక్క పేరు కానీ ఇవ్వాలి. అలాగే మనకి ఇక్కడ ఈమెయిల్ ఐడి చాలా ఇంపార్టెంట్, అలాగే మొబైల్ నెంబరు, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. రెండు వర్కింగ్లో ఉన్నట్టు మాత్రమే ఇవ్వండి. సో ఇక్కడ నేను ఈమెయిల్ అడ్రస్ అయితే ఇస్తున్నానండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు రేపొద్దున హాల్ టికెట్ వచ్చిన ఒకటి దీనిలో కాంటాక్ట్ కామని చెప్పేసి మీకు మెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఒక మెసేజ్ రూపంలో అయితే వస్తుంది. సో ఇక్కడ నేను వర్కింగ్లో ఉన్నటువంటి మెయిల్ ఐడి అలాగే వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం. ఇక్కడ ఈమెయిల్ ఓటీపీ అనేది జనరేట్ చేస్తే మనకి మెయిల్ ఐడికి ఏదైతే ఇచ్చామో ఆ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, OTP has sent your mail address అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఒకసారి వర్క్ అవ్వకపోవచ్చు, ఒకటి రెండు సార్లు ట్రై చేయండి, ఏం ప్రాబ్లం లేదు. సో మనకి 1 మినిట్ అయితే టైం ఉంటుంది. ఇక్కడ నాకు మెసేజ్ అయితే రావడం జరిగింది. సో నేను ఇక్కడ మెసేజ్ అనేది ఓటీపీ వెరిఫికేషన్ చేస్తున్నాను ఈమెయిల్ ఐడికి సంబంధించి. అంటే మనము ఇప్పుడు అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ రాయడానికి ఒక హాల్ టికెట్ అయితే వస్తుంది కదా, సో వాటి యొక్క మెసేజ్ అయితే మనకి మెయిల్ కానీ మొబైల్ కానీ రావడం జరుగుతుంది. వాళ్ళు రెండు ఇవ్వడం జరిగింది. సో ఓటీపీ అనేది రావడం జరిగింది. ఓటీపీ అనేది ఎంటర్ చేసి వెరిఫికేషన్ చేశాను. సో ఓటీపీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం. అలాగే మొబైల్ జనరేట్ మొబైల్ ఓటీపీ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. సో ఇక్కడ మన యొక్క మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ మరొకసారి నేను ఎంటర్ చేస్తున్నాను. మనం మెయిల్ ఐడి మనకి మొబైల్ నెంబర్ అయితే అడగడం జరిగిందండి. సో RRB సంబంధించి అప్లై చేసేటప్పుడు సో మీరు ఖచ్చితంగా మొబైల్ తీసుకొని వెళ్ళండి. అలాగే మీ మెయిల్ ఐడి వర్కింగ్లో ఉండాలి, ఈ విషయాన్ని మీరు గమనించండి. అలాగే ఇక్కడ మనకి ఆధార్ వెరిఫికేషన్ అనేది చేయాలి. సో రెండు వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆధార్ వెరిఫికేషన్ అనేది చేయాలి. సో ఇక్కడ వెరిఫికేషన్ ట్రూత్ ఆధార్ కార్డ్ అని చెప్పేసి క్లిక్ చేస్తే ఇక్కడ "Please enter your Aadhaar card number" అని చెప్పేసి అడుగుతుంది. సో మీరు వర్చువల్ ఐడి నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు, అలాగే ఆధార్ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఓటీపీ వెరిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో జనరేట్ ఆధార్ ఓటీపీ అని మీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతుందో వాటికి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు లాస్ట్లో నాలుగు నెంబర్లు చూపిస్తాయి, ఏ నెంబర్కి వస్తుందని చెప్పేసి మొబైల్ నెంబర్కి. ఆ మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి, సో ఇక్కడ మనం ఓకే మీద క్లిక్ చేస్తే, వెరిఫై చేస్తే ఆ ఓటీపీ అని కూడా మనకి వెరిఫై అవ్వడం జరుగుతుందండి. సో ముందుగా మనం అప్లై చేసేటప్పుడు క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ అనేది ఈ విధంగా అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటేనే మీకు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఆధార్ కూడా వెరిఫై అయిన వెంటనే ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వారి యొక్క ఆధార్ సంబంధించి ఫోటో అనేది రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనము పాస్వర్డ్ అనేది మీరు సెట్ చేసుకోండి. సో పాస్వర్డ్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనం చేసిన డీటెయిల్స్ అనేది కంప్లీట్గా పర్సనల్ డీటెయిల్స్, అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్, అలాగే ఐడెంటిఫై ఆధార్ అథెంటికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి పాస్వర్డ్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకొని చెప్పి మనకు క్రియేట్ చేసుకున్నాం కదా, సో సేవ్ అవ్వడం జరుగుతుంది. సో చూడండి, మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా క్రియేట్ అకౌంట్ పాస్వర్డ్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మన పాస్వర్డ్ అయితే ఓకే అయింది. మీరు సేవ్ చేసుకోండి, లేదంటే నియర్ అని చెప్పేసి క్లిక్ చేయండి. సో చూడండి, మనకి user ID and password successful అని చెప్పేసి రానుంది. ఇప్పుడు డైరెక్ట్ లాగిన్ మీద క్లిక్ చేయాలండి. సో ఫస్ట్ మన అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. లాగిన్ మీద క్లిక్ చేస్తే లాగిన్ విత్ ఆధార్ అని చెప్పేసి ఉందో అక్కడ మీరు డైరెక్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చి లాగిన్ అవ్వచ్చు. లేదు మీరు ఇప్పుడు ఆర్ఆర్ అకౌంట్ సంబంధించి మీరు ఏదైతే క్రియేట్ చేశారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసినా సరిపోతుంది. సో మీకు రెండు చూపిస్తాను. సో కిందిది అయితే మనకి వర్క్ అవ్వలేదండి. సో మొబైల్ మాత్రమే వర్క్ అవుతుంది. సో నీకు లాగిన్ విత్ అది RRB అకౌంట్ సంబంధించి క్లిక్ చేస్తే మనం సెట్ చేసుకున్న పాస్వర్డ్ అనేది ఇక్కడ మనకి వర్క్ అవ్వలేదు ప్రాపర్గా అయితే. సో చూడండి, మనకి ఇన్వాలిడ్ లాగిన్ డీటెయిల్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. సో బ్యాక్ వచ్చేసి లాగిన్ విత్ మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మీరు యొక్క మొబైల్ నెంబర్ అని ఇచ్చేసి ఇక్కడ జనరేట్ ఓటీపీ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో మరొకసారి అప్డేట్ చేసుకొని చెప్పేసి వస్తుంది పాస్వర్డ్. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి నాలుగు నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు నెంబర్ సంబంధించి ఒక ఓటీపీ అయితే వస్తుంది మొబైల్ నెంబర్కి. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి కింద మనకి లాగిన్ అని చెప్పేసి ఉంటుంది. సో లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క పాస్వర్డ్ అనేది అప్డేట్ అయిందని చెప్పేసి, మొబైల్తో పాస్వర్డ్ అప్డేట్ అయిందని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి ఇక్కడ కొన్ని గైడ్లైన్స్ అయితే ఇచ్చింటారు, ఒకసారి మీరు చూసుకోండి. సో ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేసి కింద ఒక బాక్స్లో ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే చూడండి, మనకి ఇక్కడ సిఎన్ మన యొక్క ఇక్కడ మీరు "Select RRB which your apply" అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మీరు మీకు చాలా కంట్రీస్ అయితే చూపిస్తాయి. నేను ప్రజెంట్గా సికింద్రాబాద్ దగ్గర కాబట్టి మాకి నేను సికింద్రాబాద్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి CN 0925 అని చెప్పేసి Post in level 1 of 7 PC అని చెప్పేసి మనకి రావడం జరిగింది. ఇక్కడ రెండు టిక్ బాక్స్ అయితే ఇవ్వండి. మీకు ఇక్కడ ఏదైతే రెండు ఉన్నాయో ఆ టిక్ బాక్స్ అని రెండు ఇవ్వండి. సో రెండు ఇచ్చి ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నుంచి మనకు దాదాపుగా ఒక 5 స్టెప్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి పర్సనల్ డీటెయిల్స్ ఆల్రెడీ మనం ఇచ్చేసాము, ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అలాగే అదర్ డీటెయిల్స్ అనేది ఇక్కడ అడుగుతుందండి. సో అదర్ డీటెయిల్స్ అనేది మనకి 10th సంబంధించి అడుగుతుంది. సో ఇక్కడ మ్యారేజ్ స్టేటస్ అనేది ఆటోమేటిక్గా మనం లాగిన్ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇచ్చింటాము. ఇక్కడ మనకి మ్యారేజ్ స్టేటస్ సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. అలాగే ఇక్కడ మనకి రిలేషన్ అనేది హిందూ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మదర్ టంగ్ వచ్చేసి తెలుగు అనేది అడుగుతుంది, తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి అడుగుతుందండి. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయండి. నేను ప్రజెంట్గా తెలుగు పెట్టుకున్నాను, తెలుగు మీడియం కాబట్టి. అలాగే ఇక్కడ మనకి పర్మిట్ అంటే మన యొక్క మూల అనేది రాయాలి. సో అంటే మచ్చలు అనేది రాయాలి, రెండు మచ్చలు. 10th class mark లిస్ట్లో మనకి ఇవి ఉంటాయి, అవి చూసి రాయండి. యాజ్గా మీకు ఏమున్నాయి అవే రాయండి. సో మోల్స్ అనేది రాయాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ నుంచి మీరు జాగ్రత్త అయితే వినండి. కమ్యూనిటీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. సో కమ్యూనిటీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి, అంటే కులాలకు సంబంధించి అనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని చెప్పేసి అడుగుతుంది. సో ఎస్సీ కాబట్టి నేను ఎస్సీ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. నేమ్ ఆఫ్ the caste, ఎస్సీలో మీది క్యాస్ట్ ఏంది అని చెప్పేసి అడుగుతుంది. సబ్ క్యాస్ట్ అనేది అడుగుతుందండి. ఇక్కడ ఎస్సీ మాల అని చెప్పేసి నేను టైప్ చేయడం జరిగింది. సో ఎస్ అని పెట్టడం జరిగిందండి. సో అలాగే ఇక్కడ మనకి community certificate number, community certificate number అంటే ఏం లేదండి. సో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మీ యొక్క సిజిసి నెంబర్ అయితే ఉంటుంది. ఆ సిజిసి నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి మనకి తహసీల్దార్ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడ మనం తహసీల్దార్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ కమ్యూనిటీ డీటెయిల్స్ అని కరెక్ట్గా ఇస్తేనే మీకు సబ్మిట్ అవ్వడం జరుగుతుందండి, లేకుంటే నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి అవకాశం అయితే ఉండదు. సో నేను ఇక్కడ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఒకసారి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఇష్యూడ్ స్టేటస్ అంటే మనకి ఎప్పుడు ఈ కార్డు అనేది ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు ఇష్యూ చేశారు అంటే మనకి ఎప్పుడు ఇది ఇచ్చారని చెప్పేసి డేట్ ఉంటుందండి. అందులో మనకి క్యాస్ట్ సర్టిఫికేట్లోనే ఆ డేట్ అనేది ఉంటుంది. సో ఆ డేట్ ఇక్కడ మెన్షన్ చేయండి. సో మెన్షన్ చేసి ఇక్కడ community certificate date of issue అని చెప్పేసి అడుగుతుంది, అది కూడా మీరు డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు సంబంధించి డిస్టిక్ అనేది అడుగుతుంది. సో స్టేట్ అనేది అడుగుతుంది, ఏ స్టేట్ అని చెప్పేసి ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే community certificate date of issue ఎప్పుడు ఇష్యూ చేశారని చెప్పేసి అడుగుతుంది. అలాగే మనకి ఇక్కడ రైల్వే సంబంధించి మీకు ఫ్రీ ఎగ్జామ్ రాసేటప్పుడు రైల్వే ఎక్కినప్పుడు మనము ఫ్రీ పాస్ అనేది ఇవ్వాలా ఎస్ఆర్ నో అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేసి మీరు ప్రజెంట్ నియర్ ఎక్కడ ఏ రైల్వే స్టేషన్ మీరు వెళ్ళాలనుకుంటున్నారని చెప్పేసి అడుగుతుందండి. ఆ రైల్వే స్టేషన్ సంబంధించి ఊరు పేరు అనేది మెన్షన్ చేయాలి. అలాగే ఇక్కడ మరొకసారి మీకు సిజిసి నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఈ సిజిసి నెంబరు మీ దగ్గర కంపల్సరీ ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలండి. అది కూడా మనకి 4000 కేబీలో మాత్రమే ఇది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ నేను డేట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో ఎప్పుడు మనకి ఈ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ నేను డేట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనము RRB సంబంధించి అప్లై చేయాల్సి ఉంటుందండి. దాదాపు 5 స్టెప్స్ అయితే ఉంటుంది. సో వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను కొద్దిగా లెంత్గా అయితే వీడియో రికార్డ్ చేయడం జరిగిందండి. సో మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే మన యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు ఇష్యూ చేశారు అనేది ఇక్కడ డేట్ అనేది వేస్తున్నానండి. సో డేట్ వేసిన తర్వాత ఇక్కడ మరోసారి మనకి పోస్టల్ అడ్రస్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. అంటే మన యొక్క అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అలాగే ప్రజెంట్ అడ్రస్ అనేది అడుగుతుందండి. సో పర్మనెంట్ ప్రజెంట్ అడ్రస్ రెండు ఒకటిగా అయితే గిన ఒకటే అడ్రస్ అనేది ఇవ్వండి. సో ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి కంపల్సరీగా. సో నేను సర్టిఫికేట్ అనేది పీడిఎఫ్ రూపంలో వాట్సాప్కి అయితే సెండ్ చేసుకోవడం జరిగిందండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం చేస్తున్నాను. చేసి ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలండి. సో ఇక్కడ సర్టిఫికేట్ అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, నేను డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే వస్తుంది. డాక్యుమెంట్ బ్రౌజర్ అని చెప్పేసి పక్కన ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి మొబైల్లో కూడా చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. లాస్ట్లో మనకి సిస్టంలో లైవ్ ఫోటో తీయడానికి అయితే రాదు, మొబైల్లో స్కాన్ చేస్తే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా చాలా జాగ్రత్త చేసుకోవాలి. సో ఇక్కడ నేను సేవ్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. సో సేవ్ అని క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అయిన వెంటనే డాక్యుమెంట్ అప్లోడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మన యొక్క అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మన యొక్క అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. మీ డిస్టిక్, మీ స్టేటు, అలాగే మీ యొక్క హౌస్ నెంబరు, మీ యొక్క విలేజ్, మీ యొక్క మొత్తం డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. 2 టైమ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో మీ డిస్టిక్ అది, మీ మండలం అది అని చెప్పేసి డీటెయిల్స్ అనేది మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఇస్తున్నాను చూడండి మీకు డీటెయిల్స్ అనేది. సో మరొకసారి ఆంధ్రప్రదేశ్ అలాగే డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. 2 టైమ్స్ అనేది ఇవ్వాలి మనకి. పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ రెండు ఒకటే తగిన ప్రజెంట్ అడ్రస్ రాసి ఇక్కడ మనకి టిక్ బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇదే అడ్రస్ అక్కడికి వెళ్ళడం జరుగుతుందండి. సో నేను డీటెయిల్స్ అనేది మొత్తం ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనము ఏదైనా అప్లికేషన్ చేసేటప్పుడు ఈ అప్లికేషన్ అనేది సేవ్ చేసుకోండి, మీ యొక్క డేటా అనేది సేవ్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది ఈ అప్లికేషన్ చేసుకోవడానికి. అప్పుడప్పుడు లాగిన్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. ఎక్స్పైర్ అయిపోయినప్పుడు మళ్ళీ మీరు ఈ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సింది వస్తుంది. సో అందుకోసమే ఈ డీటెయిల్స్ అనేది ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి లాగిన్ అనేది మళ్ళీ డీటెయిల్స్ ఎంటర్ చేయకూడదనే ఉద్దేశంతోనే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ సేవ్ అలాగే నెక్స్ట్ బటన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఫస్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయకూడదండి. ఒక్కొక్కసారి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అది యాక్సెప్ట్ చేయదన్నమాట. సో ఫస్ట్ మీరు సేవ్ చేసుకోండి డీటెయిల్స్, మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అనేది సేవ్ చేసుకోండి. అప్పుడు మీకు త్వరగా ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మీరు ఇదే ప్రాసెస్ మొబైల్లో కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ నేను డీటెయిల్స్ అని ఇచ్చి పిన్ కోడ్ మొత్తం అయితే ఇస్తున్నానండి. ఇక్కడ సేవ్ మీద టిక్ బాక్స్ ఇచ్చి సేవ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో మనకి అడ్రస్ అనేది పర్మనెంట్ అడ్రస్ అలాగే ప్రజెంట్ అడ్రస్ అయితే ఓకే అయింది. సో సేవ్ చేసిన వెంటనే డీటెయిల్స్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో అప్లికేషన్ ఫామ్ అనేది మొత్తం మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. అలాగే ఇక్కడ మన యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి, అంటే కేటగిరీ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదివరకు మీరు ఏమన్నా ఎక్స్ సర్వీస్ మ్యాన్గా అంటే రైల్వేలో ఏమన్నా జాబ్ చేశారా అని చెప్పేసి అడుగుతుందండి. ఇక్కడ మీకు ఎస్ఆర్ నో అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతుంది. ఇదివరకే మీరు ఏమైనా జాబ్ చేశారా రైల్వేలో అని చెప్పేసి అడుగుతుంది. సో మీరు చేసింటే ఎస్ అని క్లిక్ చేయాలి, లేకుంటే నో అని క్లిక్ చేయాలి. సో అలాగే ఇక్కడ మీరు వన్ బై వన్ చెక్ చేసుకోండి. సో మ్యాక్సిమం మీరు చేసింటే మాత్రమే ఎస్ అని క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం చేయలే కాబట్టి నో అని క్లిక్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ మనకి ఎన్నిసార్లు ఏమైనా అటెండ్ అయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో లేదని ఏమైనా క్లిక్ చేస్తున్నాను, ఫ్రెషర్స్ కాబట్టి. అలాగే ఇక్కడ మనకి ఈ యొక్క జాబ్కి సంబంధించి మీరు ఎన్నిసార్లు అటెండ్ అయ్యారని చెప్పి మళ్ళీ అడుగుతుంది. సో నో అని క్లిక్ చేస్తున్నాను. సో రైల్వే సంబంధించి అప్లికేట్ ఏమన్నా మీరు ఎంప్లాయీస్ ఉన్నారా అని చెప్పేసి అడుగుతుందండి. సో ఇక్కడ మనం లేం కాబట్టి నో అని క్లిక్ చేస్తున్నాను. సో ఎంప్లాయీస్ కాదు కాబట్టి నో అని క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ అనేవి అన్నీ నో అనే పెట్టండి. సో మీరు ఏమన్నా అక్కడ ఎంప్లాయీస్ అయితే మాత్రమే ఎస్ అని పెట్టండి. సో ఎంప్లాయీస్ లేకుంటే మీకు అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ name of the current department organization అంటే మీరు ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారని చెప్పేసి అడుగుతుంది. సో ఫ్రెష్ స్టూడెంట్ అయితే not available అని చెప్పేసి ఇక్కడ అప్లికేట్ అని చెప్పేసి క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ కూడా మీకు ఇక్కడ అలాగే ఇక్కడ మనకి details of course completed act appreciate అని చెప్పేసి వస్తుంది. సో మీరు ఏమన్నా 10th కాకుండా ఇంకా ఏమన్నా చదివారా అని చెప్పేసి అడుగుతుంది. సో మీరు 10th కాకుండా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా చదివింటే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తే దానికి సంబంధించి డీటెయిల్స్ అనేది మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఓన్లీ 10th అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నో అని క్లిక్ చేస్తే సరిపోతుందండి. సో సార్ మీరు ఎస్ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేస్తే నేమ్ ఆఫ్ the third అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి డిప్లొమా కానీ ఐఐటి కానీ ఏమైనా చేసింటే గిన దానికి సంబంధించి సర్టిఫికేట్ అనేది మనం డౌన్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనకి ఫిట్టర్ కానీ సో ఈ విధంగా అయితే అడుగుతుందండి. సో మనం ఓన్లీ 10th కాబట్టి నేను ఇక్కడ నో అని సెలెక్ట్ చేస్తున్నాను, ఎస్ అని సెలెక్ట్ చేయలేదు. సో నో అని సెలెక్ట్ చేసిన వెంటనే ఇవల్ల మనకు అడగదు. సో ఫ్రెషర్స్ కాబట్టి నేను మిగతా ఏం చదవలేని చెప్పేసి అడుగుతున్నాను. ఇక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే అడుగుతుందండి, ఎందుకంటే అమౌంట్ అనేది రీఫండ్ చేయడానికి ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. So only account number and IFSC code and used for the refund. Refund కోసం అనేది మీ యొక్క అకౌంట్ నెంబర్ అయితే అడుగుతున్నామండి. సో మీ యొక్క అకౌంట్ నెంబర్ అనేది ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి already refund free account holder name అని ఇవ్వడం జరిగింది. సో నేను డీటెయిల్స్ అని ఇచ్చి ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ డీటెయిల్స్ అనేది యాక్టివేట్ ఉండాలి అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ అప్లికేషన్ RRB సంబంధించి చేసేటప్పుడు సేవ్ డీటెయిల్స్ అని చేసుకోవాలి. ఒకవేళ లాగిన్ అయినా లాగౌట్ అయినా కూడా మన డీటెయిల్స్ అనేది సేవ్ అయి ఉంటాయి అనమాట. సో అలాగే ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి, స్టేట్, డిస్టిక్, అలాగే ఏ బోర్డులో మీరు పాస్ అయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ కరెక్ట్గా అయితే మీ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. సో అలాగే డేట్ ఆఫ్ పాసింగ్ కూడా అడుగుతుంది, అలాగే రోల్ నెంబర్ అడుగుతుంది, మీ యొక్క 10th class roll number అయితే అడుగుతుంది అండి. అలాగే ఇక్కడ మనకి క్యాస్ట్ సిరీస్ నెంబర్ అయితే అడుగుతుందండి. ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ సంబంధించి మనకి లెఫ్ట్ సైడ్ పైన మనకి ఒక నెంబర్ అయితే ఉంటుందండి, ఆ నెంబర్ అనేది ఇవ్వాలి. సో రోల్ నెంబర్ అనేది అందరికి తెలిసిందే. సో ఈ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. స్విచ్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం డైరెక్ట్ ఇక్కడ క్యాప్చర్ లైవ్ ఇమేజ్ మాత్రమే తీయాలండి, మనం ఫోటో తీసుకోకపోతే సరిపోదు. అలాగే capture live image from mobile అని చెప్పేసి ఉంటుంది కదా, రెండు ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. సో మీరు కింద మొబైల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఒక స్కానర్ అయితే చూపిస్తుంది సిస్టంలో అప్లై చేసుకునే వాళ్ళకి. అది సెల్ ద్వారా స్కానర్ అనేది చేసుకొని డైరెక్ట్ లాగిన్ అయితే ఆటోమేటిక్గా మనకి లాగిన్ అవడం ఆ స్కానర్ క్లిక్ చేసిన వెంటనే. సో ఇక్కడ మన సిగ్నేచర్ కూడా సపరేట్గా అయితే అప్లికెంట్ యొక్క సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయాలి. చేసి ఇక్కడ మనకి టిక్ బాక్స్ చేసి సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూద్దాం ఆ ప్రాసెస్ అనేది లైవ్ ఫోటో అనేది చేయాల్సి ఉంటుంది, ఇది సిస్టంలో చేయడానికి ఉండదు. సో ఎమ్మడే సిస్టంలో ప్రాసెస్ చేసిన వెంటనే నేను మొబైల్ తీసుకోవడం జరిగింది. సో మొబైల్ నుంచి చేయడం జరిగిందండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మొబైల్ నుంచి కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి చూడండి, ఇది మొబైల్ అయితే నేను స్కాన్ చేసి తీయడం జరిగింది. సో ఇక్కడ లైవ్ ఫోటో అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో లైవ్ ఫోటోని క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఎస్ఆర్ నో అని చెప్పేసి నో అని క్లిక్ చేయండి. సో మనకి ఇక్కడ నో అని క్లిక్ చేసి ఇక్కడ మన యొక్క ఫోటో అనేది ఫ్రేమ్ రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి ఆ ఫోటో మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనం ఫోటో అనేది స్కాన్, లైవ్ ఫోటో అనేది స్కాన్ చేయాలి. సో నేను ఇక్కడ స్కాన్ చేస్తున్నాను, ఓకే అయిపోయిందండి. సో మనకు ఓకే అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఓకే అని వెంటనే ఇక్కడ మనకి సక్సెస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సిగ్నేచర్ అనేది ఇక్కడ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ పరంగానే మనకు అప్లోడ్ చేయాలి. సో ఈ యొక్క సిగ్నేచర్ ఎలా అప్లోడ్ చేయాలి అంటే సైజ్ ఎలా ఏ విధంగా తగ్గించుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. లెంత్ ఎక్కువగా ఉందని చెప్పేసి అది ఎడిట్ చేయడం జరిగిందండి. సో మీకు అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ ఫోటో అనేది లైవ్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో కొద్ది సైట్ అనేది చాలా స్లోగా ఉంది. సో మీరు ఎర్లీ మార్నింగ్ కానీ నైట్లో కానీ మీరు అప్లై చేసుకోండి, ప్రాబ్లం లేదండి. సో నేను అప్లై చేసినప్పుడైతే ఈ విధంగా సైట్ అనేది బిజీగా ఉన్నదండి. సో నేను ఇక్కడ సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఫోటో అనేది అప్లోడ్ అవ్వడం జరిగింది. సో సిగ్నేచర్ మీద క్లిక్ చేసి ఆటోమేటిక్గా నేను స్క్రాప్ చేసి పెట్టాను. అంటే ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది మనకి. ఓకే మీద క్లిక్ చేస్తే సిగ్నేచర్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ నెక్స్ట్ మీద సేవ్ అని డీటెయిల్స్ సేవ్ అని ఉంటుంది. అని మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే పేమెంట్ మెథడ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి దాదాపు 5 స్టెప్స్ అనేది ఉంటుందండి. సో మీకు చూపిస్తాను. సో ఈ విధంగా సేవ్ చేసి డీటెయిల్స్ అనేది మనం ముందుగా ఇచ్చిన డీటెయిల్స్ అనేది సేవ్ చేసుకోండి. ఎందుకంటే లాగౌట్ అయినా కూడా మీకు మళ్ళీ అదే ప్రాసెస్ కాంచి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీకు ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే మీరు కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో మరొకసారి నేను ఫోటో అనేది యాక్సెప్ట్ చేయలేదు, మళ్ళీ ఫోటో అనేది తీస్తున్నాను. సో బ్యాక్గ్రౌండ్ వెనక రావడం వల్ల సబ్మిట్ కాలేదు. సో బ్యాక్గ్రౌండ్ అనేది వెనక బ్యాక్ సైడ్ ఏముండదు, నార్మల్గా ఉండాలి, అప్పుడే మనకు తీసుకుంటుంది. సో ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అయితే ఏం లేదు కాబట్టి ఫోటో అనేది సక్సెస్ అవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మనం సిగ్నేచర్ అనేది కంప్లీట్ చేసాం. సో ఫోటో కూడా సక్సెస్ అవ్వడం ఈ విధంగా మనకి గ్రీన్ కలర్లో సక్సెస్ అని చెప్పేసి వస్తుందండి. సో సక్సెస్ అయింది. ఇప్పుడు మనం పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎస్సీ కాబట్టి 250 అనేది మళ్ళీ మనకి రీఫండ్ ఇస్తారు. సో మనం అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇచ్చాం కాబట్టి IFSC code number, account details అనేది, అకౌంట్ హోల్డర్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనకు ప్లస్ గుర్తులు ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏం లేదండి, మీరు ప్రతిదీ క్లిక్ చేస్తే ఇక్కడ నెక్స్ట్ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని చెప్పేసి కదా. సో లెఫ్ట్ సైడ్ అన్ని క్లిక్ చేస్తే రైట్ సైడ్కి అయితే రావడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ చూపిస్తాను. అలాగే ప్లేస్ అనేది ఇక్కడ మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ప్రజెంట్ మాది విలేజ్ కాబట్టి విలేజ్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి సేవ్ అని చెప్పేసి క్లిక్ చేయాల్సి ఉంది. సో ఇక్కడ ఏదైతే మనము నేను ఎట్లయితే చేస్తున్నా అట్లే చేసుకోండి. సో మనకి సేవ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనం చేసినటువంటి అప్లికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఒకసారి డీటెయిల్స్ ఏమైనా తప్పుగా ఉన్నాయా కరెక్ట్ ఉన్నాయా అనేసి చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఒకసారి మనము సబ్మిట్ కొడితే రాదనమాట. సో ప్రివ్యూ అనేది మళ్ళీ ఒకసారి కింద మనకి ఎడిట్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. మీకు ఏమైనా తప్పు ఉంటే కూడా ఎడిట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకి ఫోటో క్యాప్చర్ లైవ్ తీసేటప్పుడు బ్యాక్ సైడ్ ఏమి అడ్డం ఉండకూడదండి. సో నార్మల్గా ఉండాలి. సో ఇక్కడ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను సబ్మిట్ అనేది చేస్తున్నాను. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటేనే సబ్మిట్ చేయండి, లేదంటే ఎడిట్ చేసుకొని మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి. సో ఇక్కడ నాకు ప్రివ్యూ అనేది కరెక్ట్గా ఉంది. నేను ఇక్కడ కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి, సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో నేను అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ మెసేజ్ అవుతుంది, సబ్మిట్ చేద్దాం వద్దా అని చెప్పేసి అడుగుతుంది. సో నేను సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ పేమెంట్కి అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో 250 రూపీస్ అని చెప్పేసి రావడం జరిగింది. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఆప్షన్స్ చూపిస్తుంది. డెబిట్, క్రెడిట్ కార్డా అని చెప్పేసి అడుగుతుంది. బ్యాంక్ అకౌంట్, నెట్ బ్యాంకింగ్ అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ ఎంటర్ యూపీఐ ఐడి నెంబర్ కానీ యూపీక్యూఆర్ అని చెప్పేసి అడుగుతుంది. నేను యూపీక్యూఆర్ అని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. సో యూపీక్యూఆర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ స్కాన్ చేసి 250 అనేది అమౌంట్ కట్టడం జరిగింది. సో 250 కట్టిన వెంటనే మనకి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది సక్సెస్ అని చెప్పేసి రావడం. ఈ విధంగా స్కాన్ చేస్తే మనకి 5 మినిట్స్ అయితే ఉంటుంది టైమింగ్. సో ఫైనల్గా ఈ విధంగా స్కాన్ చేసిన వెంటనే అమౌంట్ అనేది మనకి పే అవ్వడం జరుగుతుంది, 250 అనేది. సో అది ఎప్పుడు రిఫండ్ ఇస్తారనేది మనకి అయితే తెలియదండి. సో రిఫండ్ చేసిన వెంటనే మరోసారి మేము వీడియోని తీసుకొస్తాను. సో మనకి పేమెంట్ సక్సెస్ అయిన వెంటనే ఇక్కడ మన యొక్క అప్లికేషన్ ఐడి అయితే రావడం జరుగుతుంది. సో పేరు, అలాగే ఫీజు ఎంత కట్టారని చెప్పేసి, అలాగే ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ రావడం జరుగుతుంది. ఇది చాలా జాగ్రత్త అయితే మీరు ప్రింట్ తీసి పెట్టుకోండి. సో నేను ఇక్కడ ప్రింట్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇది ఒకవేళ మీరు అమౌంట్ పే చేసిన తర్వాత వీటి యొక్క స్టేటస్ ఏ విధంగా మీరు పేమెంట్ చేసినారు అని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలని నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తానండి. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. Thank you so much. జై హింద్.